ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పిన skill development case close అయింది. అవినీతి జరిగిందనే ఆరోపణలు నిర్ధారించే ఆధారాలు లేకపోవడంతో ఈ కేసులో వాస్తవాలు లేవని తేల్చి చెప్పిన ఏపీ హైకోర్టు కేసును మూసివేసింది. ఏపీ సీఎం చంద్రబాబుతో సహా ముప్పై ఏడు మంది నిర్దోషులుగా ప్రకటిస్తూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో చంద్రబాబును రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన అరెస్టు చేసిన అప్పటి జగన్ ప్రభుత్వం ఆయన్ను యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచింది. చంద్రబాబును అరెస్ట్ చేసిన తర్వాత జగన్ సర్కారు దాదాపు తొమ్మిది నెలలు అధికారంలో ఉన్న ఈ కేసుల్లోని ఆరోపణలను రుజువు చేయలేకపోయింది. ఛార్జ్షీట్లోని ఒక్క ఆధారం కూడా చూపకపోవడంతో వైసీపీ ప్రభుత్వంలోని విచారణాధికారులను అప్పట్లోనే హైకోర్టు అపేక్షించింది. హైకోర్టు తీర్పుతో ఇది రాజకీయ కారణాలతో పెట్టిన తప్పుడు కేసు అని తేలిపోయింది. చంద్రబాబుపై కేసు క్లోజ్ అయిందని ఊరుకుంటే వైసీపీ బ్యాచ్ మరో తప్పుడు ప్రచారం స్టార్ట్ చేశారు. అవినీతి కేసుల్లో పన్నెండేళ్ల నుంచి బెయిల్ మీదున్న జగన్ రెడ్డి లాగే చంద్రబాబు కూడా వ్యవస్థలను మేనేజ్ చేశారనే ఆరోపణలు ఇప్పటికే ప్రారంభించారు. వీటికి చెక్ పెట్టాలంటే తప్పుడు కేసు పెట్టిన పాత్రధారులతో పాటు ఈ వ్యవహారం వెనుకున్న అసలు సూత్రధారులపైన కూడా చర్యలు తీసుకోవాలని టీడీపీ శ్రేణులు డిమాండ్ చేస్తున్నాయి. రాజకీయ నాయకుల్లో ఐఏఎస్ అధికారులు, ఇతర సిబ్బంది ఈ కేసులో వేధింపులకు గురయ్యారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలని మాజీ ఐఏఎస్ పివి రమేష్ పై ఒత్తిడి తీసుకొచ్చిన విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారంటే ఏ స్థాయిలో అధికార దుర్వినియోగం జరిగిందో అర్థమవుతుంది. తప్పుడు సాక్ష్యాలు సృష్టించిన సిఐడి అధికారులు దర్యాప్తు సంస్థలపై శాఖాపరమైన విచారణకు ఆదేశించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. కేసు మూసేసినా ఈ కుట్ర వెనుక ఉన్న వారిపై సరైన శిక్ష పడినప్పుడే ప్రజలకు ప్రభుత్వం పైన, సామ్రాజ్యం పైన నమ్మకం నిలబడుతుంది. లేకపోతే తప్పుడు కేసులు పెట్టి విష ప్రచారాలు చేసేవాళ్ళు కాలరెగరేసుకొని తిరిగే రోజులు వస్తాయి.